Hello everyone, good morning అందరికీ. Welcome back to my channel Maa inti Chandamama. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, కొంచెం లేట్గా లేద్దాం అనుకున్నా. కానీ మా వారు నైటే ఆర్డర్ వేశారనమాట, మార్నింగ్ breakfast లోకి గారెలు చికెన్ కర్రీ కావాలి అని. సో నైటే నేను పప్పు నానబెట్టుకున్నాను. మార్నింగే లేచి పప్పు కడిగి గ్రైండర్లో వేశాను. అది నలుగుతూ ఉందన్నమాట. ఈలోపు నా పనులు అయితే చేసుకుందామనేసి రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా రూమ్స్ క్లీన్ చేస్తాను, కానీ ఎంత డస్ట్ వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో కానీ అర్థం కాదు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అంతేనేమో. మా వారైతే ఈలోపు చికెన్ తేవడానికి అయితే వెళ్ళారు, మార్నింగే వెళ్ళారు. ఇంకా చికెన్ తెస్తే ఆ కర్రీ వండాలి కదా అనేసి ఈలోపు నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను.
లాస్య, ఏం చేస్తున్నావు?
నాతో పాటు నా చిట్టల్లి కూడా మార్నింగే 5:30కి లెగిసిపోయింది. లెగిసి ఏం చేస్తుందో చూడండి, తనకి ఇష్టమైన కార్టూన్స్ చూస్తుంది.
చిట్టి, బ్రష్ చేద్దామా? బ్రష్, నీ బ్రష్ తీసుకో ఏదో. దా మరి.
బ్రష్ చేయమన్నా బాత్ చేయమన్నా నా చిట్టి తల్లికి ఎక్కడా లేని బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా పక్కనే మీకు కనిపిస్తున్నాయి కదా డంబెల్స్ అండి అవి. మా వారు మార్నింగే లేచి ఎక్సర్సైజులు చేస్తారనమాట వాటితోనూ. ఇంకా మా వారైతే చికెన్ తెచ్చేసి నా కోసం ఆనియన్స్ కూడా కట్ చేసేసి ఇస్తున్నారనమాట. ఇంకా నేను కూడా ఇంకా చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. మీ అందరికీ ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. నేను YouTube ఎందుకు స్టార్ట్ చేశానంటే, నన్ను చాలామంది అడిగారు, నీకు ఎందుకు ఇలాంటి ఐడియా వచ్చింది, ఇలాంటి థాట్ ఎందుకు వచ్చింది స్టార్ట్ చేయాలని. నాకైతే మామూలుగా ఎవరితో అన్నా మాట్లాడాలంటే చాలా ఇబ్బంది పడిపోతాను, అసలు మాట్లాడడం సరిగా రాదనమాట. కానీ యూట్యూబ్లో ఇంత పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాను అంటే నాకు నేనే అప్రిషియేట్ చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది అయితే అడిగారు కదా, నీకు ఎందుకు ఇలాంటి థాట్ వచ్చింది అని. నాకైతే ఇంట్లో ఖాళీగా ఉండబుద్ధి అవదండి, ఏదో ఒకటి వర్క్ చేయాలనిపిస్తుంది. కానీ నాకు చిన్న పాప ఉంది కదా, బయటికి వెళ్ళి వర్క్ చేయలేను. అలా అని work from home ఆపర్చునిటీస్ ఏమన్నా ఉన్నాయా అనుకుంటూ నేను సెర్చ్ చేస్తూనే ఉంటాను. కానీ అవి ఫేకా రియలా అని నాకు డౌట్స్ వస్తాయి కదా. సో ఫేక్ అయితే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది కదా అనేసి నేను ఇంకా ఇలా YouTube కూడా స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేయొచ్చు, మన కాళ్ళ మీద మనం నిలబడొచ్చు కదా అని ఒక థాట్ అనేది నాకు వచ్చింది అప్పుడు. సో నేనైతే స్టార్ట్ చేశాను. Work from home జాబ్స్ గురించి అయితే చెప్పాను కదండి ఇప్పుడు. అయితే నేను చాలా చూశాను, అవన్నీ ఫేకే అని అనుకున్నాను. ఏమో నాకు తెలీదు అవి ఫేకో రియలో. కానీ నేను ప్రజెంట్ అయితే ఒక కంపెనీలో జాయిన్ అయ్యానండి, మ్యాక్సీ షీల్డ్ కంపెనీ. అది వచ్చేసి ఆ కంపెనీ గురించి డీటెయిల్స్ అవి కూడా నేను షార్ట్ videos లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే షార్ట్ videos చూడండి, మీకు అర్థమైపోతుంది వర్క్ ఏంటి అనేది. ఈ కంపెనీ వచ్చేసి చాలా జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ కంపెనీ అండి. నేను కూడా ఫస్ట్లో నమ్మలేదు, కానీ నేను తర్వాత నమ్మాల్సి వచ్చింది. ఎందుకు అనేది మీకు వీడియోలో చెప్పాను, చూడండి వీడియో అయితే. ఇప్పుడు మన వీడియోకి వచ్చేసేసరికి చికెన్ కర్రీ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా పిండి కూడా నలిగిపోయింది, తీసేసి ఇంకా గారెలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఇంత పర్ఫెక్ట్గా గారెలు వేయడం ఇదే ఫస్ట్ టైం అండి. పెళ్ళయ్యాక నేను 3 టైమ్స్ వేసాను గారెలు, కానీ ఇప్పుడే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా స్మూత్గా వచ్చాయి కూడా. గారెలు కూడా తింటే చాలా బాగున్నాయి. నాకైతే పెళ్ళికి ముందు వేయడం అయితే అస్సలు వచ్చేది కాదు, ఎందుకంటే ఆయిల్ వచ్చి చేతుల మీద పడిపోతుందేమో అన్న భయం. కానీ పెళ్ళయ్యాక మనకి ఆటోమేటిక్గా అన్నీ వాటికి అవే వచ్చేస్తాయి. ఏ వంట మనకి రాకుండా ఉండదు, ప్రతిదీ వచ్చేస్తుంది. ఇంకా నేనైతే మా వారు అడిగిన ప్రతిదీ వండి పెడతానండి. అది నాకు వచ్చినా రాకపోయినా యూట్యూబ్లో సెర్చ్ చేసి నాకు వచ్చినట్టు వండుతాను. కానీ అది అంత పర్ఫెక్ట్గా కుదరకపోయినా కొంచెం బాగుంటుంది. సో ఒకసారి రెండుసార్లు బాగోదు, నెక్స్ట్ టైం బాగుంటుంది కదా. ఫస్ట్ ఒక గారె అయితే తీసుకెళ్ళి నా చిట్టి తల్లికి ఇచ్చానమాట. చాలా బాగా తిన్నది, చాలా స్మూత్గా వచ్చాయి గారెలు కూడా బాగున్నాయి. గారెలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను మా హస్బెండ్కి అయితే పెట్టేసి నేను కూడా తినేసాను. ఇంకా తర్వాత టిఫిన్ తిన్న వెంటనే మా హస్బెండ్కి టీ కావాలి, సో టీ కూడా పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి నాకు చాలా ఇష్టమైన పార్ట్ ఈ వీడియోలో, ఎందుకంటే నా చిట్టుతల్లితో టైం స్పెండ్ చేయడం అనమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.